ప్రస్తుతం దేశంలో శ్రీరామ నామస్మరణ మారుమోగుతుంది. హిందువులు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న అయోధ్య రామ మందిరం జనవరి ఇరవై రెండున ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే అయోధ్య రామ మందిరానికి మన భాగ్యనగరానికి విడదీయరాని సంబంధం ఉంది. అయోధ్య రామ మందిరానికి సంబంధించి దర్వాజాలను మన భాగ్యనగరానికి చెందిన ఒక టింబర్ డిపో అయితే తయారు చేసింది. అలాగే మన శ్రీరాముడి పాదుకలను కూడా మన భాగ్యనగరానికి చెందిన పిట్టంపల్లి రామలింగాచారి తయారు చేశారు. ప్రస్తుతం ఆయన మనతోనే ఉన్నారు. ఆయనకి ఆర్డర్ ఎలా వచ్చింది, రాముడి పాదుకలు తయారు చేయడం వల్ల ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
చెప్పండి సార్, ఒక
మీ టీవీ యాజమాన్యానికి నమస్కారాలు.
మన శ్రీరాముడి పాదుకలు తయారు చేయడం అనేది ఒక పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. ఎందుకంటే శ్రీరాముడు మన దేవుడిగా, మన హిందువులకు ఇలవేలుపుగా మనం భావిస్తాం. సో అటువంటి శ్రీరాముడి పాదుకలు మీరు తయారు చేయడాన్ని ఒక శిల్పిగా అయితే మీరు ఎలా భావిస్తారు?
ఇది వర్క్ చేయటం అంటే మామూలు అదృష్టం చాలా విషయం. అది విషయం ఏంటంటే ఇప్పుడు జనవరి ఇరవై రెండో తారీఖు నాడు దాదాపు ప్రపంచ దేశాలంతా మన భారతదేశంలో జరిగే ఈ శ్రీరామచంద్రుల వారి ప్రతిష్టాపన కార్యక్రమం మీద దృష్టి సాధించినారు. దీని ప్రత్యేకత ఏంది, ఇంత హై లెవెల్గా చేస్తున్నారు ఏంది మన ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పేసి కూడా చాలా దేశాల వాళ్ళు దేశాలు ఎదురు చూస్తున్నారు. ఈ జనవరి ఇరవై రెండు తారీఖు నాడు మన దేశంలోనే శ్రీరామచంద్ర వాళ్ళు జన్మించినటువంటి అయోధ్య శ్రీరామచంద్ర వారి దేవస్థానం ప్రతిష్టాపన కార్యక్రమం అంత మామూలు విషయం కాదు, నేషనల్ లెవెల్ విషయం అది. అంత గొప్ప ప్రదేశమైన, అంత గొప్ప విశిష్టత చెందిన దేవాలయంలో శ్రీరామచంద్ర వారి పాదుకలు తయారు మేము చేయడం అనేది అది ఆషమాషి విషయం కాదు, మామూలు విషయం కాదు. అది మేము లక్షల రూపాయలు పెట్టి మనము అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొందామంటే కూడా వచ్చే అవకాశాలు కావవి. ఒకటే ఒకటి అదృష్టం చేసుకొని ఉన్న ఉన్నది ఏంటంటే శ్రీరామచంద్రుల వారు మాకు ఇచ్చిన వరం అది. ఏదో వరం అంటేనే ఈ జరిగిన సమ కార్యక్రమానికి మనకు సరిగా సరిపోతుంది. అది అది వరముగానే మేము భావిస్తున్నాం. అది
మన ఉత్తర భారతంలో అయోధ్య ఉంది, దక్షిణ భారతంలో మన భాగ్యనగరం ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి మిమ్మల్ని ఎలా కన్సల్ట్ అయ్యారు, మీకు ఆర్డర్ ఎలా వచ్చింది?
అయోధ్యలో మన తెలుగు రాష్ట్రాల వాళ్ళది ఒకటి అయోధ్య భాగ్యనగర్ శ్రీరామచంద్రుల వారి సేవా ట్రస్ట్ అని చల్లా శ్రీనివాస శాస్త్రి గారిదని ఒకటి అక్కడ మనకు ఒక వెయ్యి గజాలలో మన తెలుగు వాళ్ళది ఆశ్రమం ఉన్నది అక్కడ. ఆ ఆశ్రమం వాళ్ళు దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మన శ్రీరామచంద్ర వారి సేవ పా పాదకుల సేవ, భజన కార్యక్రమాలు ఇవన్నీ టోటల్గా మన తెలుగు రాష్ట్రాలలో వాళ్ళు చాలా వివరంగా చేసిండ్రు వాళ్ళు. అక్కడ నుంచి వాళ్ళు మేము చేసిన కొన్ని దేవాలయాల వరకు చూసిన తర్వాత ఆ పరిచయంతో వీళ్ళు మా దగ్గరికి రావటం జరిగింది.
శ్రీరాముడి పాదుకలపై అయితే రకరకాల అంటే మన శ్రీ విష్ణువుకు జన్మలకు సంబంధించి కొన్ని ఆకారాలను అయితే ముద్రించారు. అది ఒక్కొక్క దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది శ్రీరామచంద్ర వారి పాదుకలు అన్నప్పుడు మామూలుగా జనరల్గా ఉండే దేవాలయాల పాదుకలు అంటే దేవాలయాల పాదుకలు ఏమి ఉండవు. ఒక గురువులు సాయిబాబా అనుకోండి, లేకుంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అనుకోండి, లేకుంటే మన రాఘవేంద్ర స్వామి అనుకోండి, అటువంటి గురువుల వారి పాదుకలే ఉంటాయి. అటువంటి పాదుకలు అన్నప్పుడు అట్లనే మనకు శ్రీరామచంద్ర వారికి ముఖ్యంగా పాదుకల సన్నివేశం, సందర్భాలు, సింహాసనంలో పెట్టి కూడా రాజ్యాన్ని పరిపాలన చేసిన స్టో చరిత్రలు మన దగ్గర ఉన్నాయి.
మనం గతంలో చూసాం, రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు భరతుడు రాముడి పాదుకలు పెట్టి మనం పాలించాడు. సో
అయితే అన్నయ్య వనవాసం పోయినప్పుడు తమ్ముడు నేను పరిపాలన చేయలేను, నా అన్నయ్య విడిచిపెట్టి నాతోని కాదని చెప్పినప్పుడు, నేను చేసిన ఆ సింహాసనంలో నేను కూర్చొని నేను పరిపాలన చేయలేను, అన్నయ్య గారు ఇచ్చిన పాదుకలు ఇస్తే ఆ పాదుకలు సింహాసనం పెట్టి నేను పూజ చేసుకొని ఆ పరిపాలన సాగిస్తా, అది కూడా ఇన్ని రోజుల వరకే, దాని తర్వాత నేను ఉండను, నేను ఆయననే రావాలని చెప్పేసి ఆ చరిత్ర అనేది మన హిందూ సాంప్రదాయంలో రామాయణంలో ఉన్నది అది. అట్లనే అంత గొప్ప పేరుగాంచిన శ్రీరామచంద్ర వారి పాదుకలు మేము చేయటం అంటే, అందుకే చెప్తున్నాను నేను, శ్రీరామచంద్ర వాళ్ళు ఇచ్చిన మాకు వరం అది. అయితే అటువంటి పాదుకలు మరి ఏ ఏ పద్ధతిలో చేయాలి, ఆషమాషి కాకుండా ఏ పద్ధతిలో చేయాలి, దాని మీద ఏమి ఆ లక్షణాలు ఏం కనబడాలి పాదుకల మీద అనే ఆలోచనతోటి ఈ చల్ల శ్రీనివాస్ దగ్గర ఒకటి పాతది ఒక శ్రీరామచంద్ర పాదుకలు ఉన్నాయి, వెండివి ఉన్నాయి. దాని మీద ఎక్కువ ముద్రికలు లేవు. కాకపోతే దాని మీద ఉన్నవి ఏంటంటే శంకు చక్రాలు, సూర్యచంద్రులు వీళ్ళు ఉన్నారు. దాన్ని కొంచెం బేసిక్గా ఆధారం చేసుకొని మేము మా దగ్గర ఉన్న పాత శిల్పశాస్త్ర గ్రంథాలు తీసుకొని దాంట్లో కొన్ని విష్ణు సాంప్రదాయానికి సంబంధించిన లక్షణాలు ఉన్న ముద్రికలు తీసుకొని ఆ ముద్రలకు పేపర్ మీద డ్రాయింగ్ చేసుకొని ఆ పేపర్ను వాళ్ళకు పంపించడం జరిగింది. వాట్సాప్లో పంపిస్తే వాళ్ళు అన్నీ చూసి సర్లే పర్లే మంచిగా ఉంది ఇది, మనం అనుకున్న దానికంటే తొమ్మిది ముద్రికలు వస్తున్నాయి సాంప్రదాయము, విష్ణుమూర్తి సాంప్రదాయం, విష్ణు స్వామి విష్ణుమూర్తి కనుక అట్లా వచ్చినాయని చెప్పేసి అది వేసినాము. ఆ ముద్రికలు వేసినవి ఏంటివంటే మొట్టమొదలు విష్ణుమూర్తికి శంకు చక్ర శంకు చక్రాలు చేతిలో ఉండే ఆయుధాలు, దాని తర్వాత వచ్చేసి సూర్యచంద్రులు, దాని తర్వాత వచ్చేసి ఒక ఆవు, ఒక ఏనుగు, దాని తర్వాత వచ్చేసి ఒక కత్తి, ఒక విల్లు, దాని తర్వాత వచ్చేసి ఒక కలశము, దాని తర్వాత రెండు జెండాలు, రెండు పద్మాలు, ఒక కలశము, ఒక అంకుశము, ఇవన్నీ కలిపి మేము తొమ్మిది ముద్రికలు దాని మీద ఉబ్బెత్తు పనిలో తీసుకున్నాం అన్నమాట.
ఓకే ఓకే
ఆ ఆ వేనే తర్వాత ఆ వీటితోటి మేము ఒక బ్రాస్ షీట్ తోటి దీన్ని మాస్టర్ పీస్ మొదలు తయారు చేసుకున్న తర్వాత దానికి ఎంత థిక్నెస్ రావాలని చెప్పేసి ఆ థిక్నెస్ గురించి కిందంగా హుడ్డు పెట్టేసి అది పన్నెండున్నర అంగుళాల పొడవు, ఐదున్నర అంగుళాల వెడల్పుతోటి ఈ ప్యాటర్న్ మొదలు మాస్టర్ పీస్ తయారు చేసుకున్న తర్వాత దాన్ని ఏ లోహంలో మనము క్యాస్టింగ్ వర్క్ చేయాలి, సాలిడ్గా ఉండేది, షీట్ వర్క్ కాదు ఇది సాలిడ్గా ఉండాలనేది ఆలోచనతోటి ఈ ట్రస్ట్ వాళ్ళతోటి మేము కూర్చొని దాన్ని చర్చించుకున్నప్పుడు వాళ్ళు మనకు ప్యూర్ కం ప్యూర్ కాప్ రాగిలో పంచలోహం తయారు చేసుకొని అందులో మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని మనము క్యాస్టింగ్ పూర్తి చేద్దామని నిర్ణయానికి వచ్చాము. ఫస్ట్ రాగి మొత్తం మూసలకు పదిహేను కేజీల దాకా పెట్టి దాంట్లో ఒక రెండు కేజీలు పంచలోహం కలుపుకొని అది ఒక టూ డేస్లో మేము అది క్యాస్టింగ్ వరకు కంప్లీట్ అయిపోయింది మాకు.
మీకు ఈ ఆర్డర్ ఎప్పుడు వచ్చింది? ఈ పాదుకలు తయారు చేయడానికి మీకు ఎంత సమయం పట్టింది?
మాకు అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు అంతకుముందుకే ఒక పాదుకల జత మాకు ఆర్డర్ ఇచ్చిండ్రు శ్రీనివాస శాస్త్రి గారు.
ఓకే.
అయితే అతను అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఆ పాదుకలు తీసుకుపోతున్నాడు. ఆ పాదుకలు ఎక్కడికంటే శ్రీకాకుళం నుంచి, ఆంధ్ర శ్రీకాకుళం నుంచి పాదయాత్ర స్టార్ట్ అయింది. ఆ పాదయాత్ర అక్కడి నుంచి అయోధ్య వరకు పాదయాత్ర జరిగింది. అది శ్రీరామచంద్ర వారు ఏ రూట్లో అయితే వెళ్ళిండ్రో దారిలో అదే రూట్లో వీళ్ళు కూడా అట్లనే పోయి ఆ పాదుక సేవ కార్యక్రమం కంప్లీట్ చేసుకున్నారు. అది తీసుకుపోయే నాడు అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఈ పాదుకలు మాకు ఆర్డర్ ఇచ్చిండు అనమాట. అయ్యలటి నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్.
రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో. ఓకే.
ఇక మొన్న ఫస్ట్ జనవరి నాడు వాళ్ళు మా దగ్గర పూర్తిగా తయారు చేసినాక ఫస్ట్ జనవరి నాడు తీసుకుపోయారు.
సో ఈ పాదుకలు ఎంత బరువు ఉన్నాయి? ఏ లోహం వాడారు ఈ పాదుకలు?
ఇది మొత్తానికి ముడిలోహం, మొత్తం అన్ని ముడిలోహాలే, మిశ్రమలోహం ఎక్కడ వాడలేదు మేము, అన్ని ముడిలోహాలు వాడినాము. దానికి వచ్చేసి మొత్తం ప్రధానమైన లోహము రాగి. ఆ రాగిలో మనం పంచలోహము కలుపుకుంటే అది మొత్తం పంచలోహం అవుతుంది. అది అప్పుడు
ఓకే. పంచలోహం అంటే ఏం లోహాలు? పంచలోహాలు వాడారు.
పంచలోహం అంటే మొట్టమొదలు మూసలో పెట్టింది పదిహేను కేజీలు దాదాపు రాగి, ప్యూర్ రాగి. దాంట్లో మన పంచలోహంలో ఫస్ట్ పంచలోహం తయారు చేసుకుంటాం సపరేట్గా. తయారు చేసుకున్న కండ్లు వేస్తాం అన్నమాట.
Okay okay
బంగారము, వెండి, రాగి, సత్తు, తగరము, ఈ ఐదు కలిస్తే పంచలోహాలు అయితే ఈ ఐదు కూడా ముడి లోహాలు, ఇవి మిశ్రమ లోహాలు కావు.
okay
ఈ ఇత్తడి కంచ అనేది మిశ్రమ లోహం కనుక దీంట్లో మనం వాడుకోము. అట్లా ఇది ఐదు లోహాలు కలుపుకొని ఫస్ట్ మనం పంచలోహం ముద్ద ఒకటి తయారు చేసినాక పక్క పెట్టుకున్నాక ఈ రాగి కరిగిన తర్వాత ఈ దాంట్లో కలపటం అవుతుంది. ఒక ఒక రెండు లీటర్ల పాలల్లో మనం ఒక రెండు స్పూన్లు పెరుగేస్తే ఎట్లా తెల్లారి పెరుగైపోతుందో ఇది కూడా అట్లా మొత్తం పంచలోహం తయారైపోతుంది.
okay.
ఆ పంచలోహాన్ని బట్టి మొత్తం క్యాస్టింగ్ వరకు కంప్లీట్ అయిపోయింది.
So ఈ పాదుకలకు సంబంధించి ఎన్ని రోజుల్లో తయారు చేశారు? అలాగే ఎంతమంది కళాకారులు దీనికి అంకితమయ్యారు
ఇది దాదాపు మేము డ్రాయింగ్ మొదలు పెట్టుకున్నప్పటి నుంచి మాస్టర్ పీస్ అయిపోయే వరకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ దాన్ని పట్టింది డిజైన్ వర్క్ మాస్టర్ పీస్ తయారు చేసుకోనికి.
డిజైన్కు? Okay
ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఒక వస్తువు తయారు చేయాలంటే దానికి ముందు ఒకటి అచ్చు తయారు కావాలి మనకు.
okay
ఎందుకంటే ఇది క్యాస్టింగ్ వర్క్ కనుక. అది షీట్ వర్క్ అయితే అవసరం లేదు, చేసిందే ఫస్ట్ వెళ్ళిపో అట్లనే అదే వస్తువు వెళ్ళిపోతుంది.
okay
కానీ మనకి ఇది క్యాస్టింగ్ వర్క్ చేస్తున్నాక దానికి అచ్చు కట్టనికే ఫస్ట్ ఇంకొక వస్తువు తయారు చేయాల్సి వస్తుంది అనమాట.
okay.
కాకపోతే కొద్దిగా వర్క్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే, బ్యాక్గ్రౌండ్ డిఫరెంట్ ఉంటుంది, ఇంటర్నల్గా డిఫరెంట్ ఉంటుంది. అయితే దీన్ని పేపర్ మీద డ్రాయింగ్ని ఒక వాళ్ళు పేపర్ మీద డ్రాయింగ్ మొదలు పెట్టినప్పుడే ఒక మంచి ముహూర్తం చెప్పిండ్రు వాళ్ళు, నక్షత్ర ముహూర్తం చెప్తే దాని ప్రకారంగా మేము మొదలు పెట్టినాము. పెట్టిన తర్వాత అదొక ఇరవై ఇరవై ఐదు రోజులు మాకు మాస్టర్ పీస్ తయారు చేసుకోవడానికి పట్టింది. ఇక మాస్టర్ పీస్ అయిపోయిన తర్వాత ఈ మాస్టర్ పీస్ వాళ్ళు ఓకే అని మాకు చెప్పిన తర్వాత దీన్ని మేము క్యాస్టింగ్ చేసి ఆ నుంచి బంగారం ఎక్కించేంత వరకు కూడా మళ్ళీ దానికి ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు పట్టింది. దీనికి దానికి రెండు
టోటల్గా forty days forty five days పట్టిందంటారు?
ఫిఫ్టీ డేస్ పట్టింది, రెండు కలిసి ఫిఫ్టీ డేస్ వచ్చింది.
Fifty days. Okay. ఎంతమంది కళాకారులు డెడికేటెడ్గా వర్క్ చేశారు?
ఇక మెయిన్గా అది కొద్దిగా ప్రాధాన్యత చెందిన పాదుకలు కనుక వర్క్ కనుక ఎక్కువ శాతము నా చేతిలోనే వర్క్ జా చాలా వరకు జరిగింది. నా దగ్గర మా చేతి కింద పనిచేసే మా వాళ్ళు ఎవరైతే శిల్పులు ఉన్నారో, మా కళాకారుల బృందం ఉందో వాళ్ళు మేమంతా కలిసి చేసినాం. టోటల్గా అందరం కలుసుకుంటే, నేను వాళ్ళు అందరం కలుసుకుంటే ఒక సిక్స్ నెంబర్ దాకా ఉంటాం మేము, ఒక ఆరు మంది.
ఓకే. మీరు గతంలో వివిధ టెంపుల్కి సంబంధించి ఏమైనా తయారు చేశారా? పాదుకలు కావచ్చు, ఇతర శిల్పాలు కావచ్చు, ఏదైనా తయారు చేశారా?
మా షాపు వచ్చేసి ఓల్డ్ బోయినపల్లి అస్మాపేట్ బస్ స్టాండ్లో శ్రీమద్ విరాట్ కళాకుటీరు. ఆ షాపు మేము అక్కడ కళాకుటీరు స్థాపితం చేసుకునేది పంతొమ్మిది వందల తొంభై మూడు, అంటే దాదాపు ముప్పై సంవత్సరాలు.
ఓకే.
నేను ఈ వర్క్ చేయబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి నేను చేస్తున్నది. అయితే దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు మాకు ఈ వర్క్లో అనుభవం ఉన్నది. నేను ఈ షాప్ పెట్టినప్పుడు నుంచి ముప్పై ఏళ్ళలో కూడా దాదాపు కొన్ని వేల దేవస్థానాలు ఉన్నాయి మేము చేసినాయి.
ఓకే.
కాకపోతే అందులో కొన్ని ముఖ్యమైన దేవస్థానాలు అంటే మనకు తెలంగాణలో యాదగిరిగుట్ట యాదాద్రి దేవస్థానంలో ఉన్న గర్భాలయంలో ఉన్న ఉత్సవమూర్తులు, తర్వాత వచ్చి మూల విరాట్ల కవచాలు, తర్వాత అభిషేక పీఠాలు, కళ్యాణ పీఠాలు, తర్వాత వచ్చి సింహాసనాలు, ఇవన్నీ టోటల్గా గర్భగుళ్ళనే మొత్తం నేను చేసినవి ఉన్నాయి.
ఓకే.
రెండు వేల పన్నెండు పదమూడు ఆ ప్రాంతంలో చేసినాం మేము. అది
శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి సంబంధించి మీకు ఆహ్వానం అందిందా? అంటే మీరు పాదుకాలు తయారు చేసిన శిల్పిగా ఉన్నారు.
మాకు ఆహ్వానం అంటే వాళ్ళు సపరేట్గా మాకు ఇది ఒక పత్రం కానీ లేకుంటే పాసులు కానీ అటువంటి రమ్మని ఏం చెప్పలేదు. కాకపోతే ఏంటంటే మీరు బయలుదేరి రండి, అక్కడికి వచ్చి ఫోన్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకొని మా ఆశ్రమంలో ఉండటానికి అక్కడ దర్శనం చేసుకోవటం అన్ని ఏర్పాట్లు మేము చేస్తాము, మీరు తప్పకుండా రండి అని చెప్పిండు. కానీ ఇప్పుడు మేము ఈ సందర్భం ఈ టైంలో మేము పోవటానికి కొద్దిగా బిజీగా ఉంది కనుక పోలేకపోతున్నాం అనమాట. అట్లనే తెలంగాణలో మేము హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ముఖ్యమైన ప్రదేశాలలో చేసిన దేవాలయాలు అలా ఒకటి వచ్చేసి మన కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ ఒకటి, వెండి కవచము ఇరవై ఎనిమిది కేజీలు చేసినాము.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి వచ్చి ఏడుపాయల గుడి జాతర, ఏడుపాయల అమ్మవారిది కూడా ధ్వజస్తంభాలు అక్కడ వర్క్ అంతా మేమే చేసినాం అది. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం పైన కొండపైన కూడా ఉచిత బస్సులకు అలంకరణ బ్రాస్ వర్క్ కూడా మేము మేము చేసినవి ఉన్నవి. తర్వాత కడప డిస్టిక్ బ్రహ్మంగారి మఠంలో ఈశ్వరీదేవి మా సమాధి పైన ఉన్న మండపాలు అటువంటివి కూడా మేము చేసినవి చేసినవి అవి.
సో ఫైనల్గా శ్రీరామ పాదుకాలు తయారు చేయడం మీ కుటుంబం కావచ్చు, మీ వంశం కావచ్చు, ఎలా ఫీల్ అవుతున్నారంటే ఒక మహద్భాగ్యంగా దీన్ని భావించవచ్చు మనం.
ఇది మామూలుగా లేదు, ఎందుకంటే మేము ముప్పై సంవత్సరాల నా షాపు ఉన్నప్పటికీ కూడా మేము ఎన్నో దేవాలయాలకు పనిచేసినా కానీ ముప్పై ఏండ్లలో ఎప్పుడు కూడా ఒక పేపర్లోనో కానీ లేకపోతే ఒక మీడియాలోనో కానీ మా పేరు కానీ మా ఫేస్ మా ముఖం కానీ మా మేము చేసిన వస్తువు కానీ ఎన్నడూ ఎప్పుడు కనబడలేదు కూడా. మేము కూడా అట్లాంటి ఆలోచనలు ఏమో పెట్టుకోలేదు కూడా. కానీ ముప్పై ఏండ్ల నుంచి లేనిది ఈ మూడు రోజులలో అంటే ముప్పై ఒకటి తారీఖు నుంచి ఈ ఇప్పటి వరకు కూడా ఈ దేశవ్యాప్తంగా ఇది ప్రచారం జరిగిపోయింది. పలానా వాళ్ళు చేసిండ్రు, పలానా దగ్గర తయారైంది, పలానా వ్యక్తి శిల్పి చేసిండు అని చెప్పేసి మాకు అభినందన అభినందించే ఫోన్లు కూడా చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయి. వేరే రాష్ట్రాల నుంచి కానీ, ఇప్పుడు ఆంధ్ర నుంచి వచ్చినాయి కొన్ని, ఒరిస్సా, కర్ణాటక అక్కడి నుంచి మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా డైరెక్ట్ ఆ నెంబర్ తీసుకొని కూడా చాలామంది అభినందిస్తున్నారు ఈ వర్క్ చేసినందుకు. అంత పేరు వచ్చిన ఈ పాదుకల పే పేరును వర్కును ఒకటి మా కుటుంబ సభ్యులు నేనే కాదు సంతోషపడటం, ఇక్కడ మేము ఉన్న మా ప్రాంతం బోయినపల్లి వాసులందరూ చాలామంది చాలా అంటే చాలా సంతోషం. ఎందుకంటే మా ప్రాంతంలో తయారైంది, మేము అంత దూరం పోయి చూసుకోలేము, మేము ఇక్కడనే దాని పాదుకలు చూసి మేము ధన్యులమైపోతాము, మేము ఇక్కడనే దర్శనం చేసుకుంటామని చెప్పేసి దాదాపు ఒక రెండు రోజులు కంటిన్యూగా లైన్ మా షా మా ఇంట్లో ఉన్న పాదుకలకు అట్లనే వచ్చిండ్రు.
అవును.
దాని తర్వాత ఒకనాడు మా షాప్ కాడ ఉంటే అక్కడికి అట్లా అట్లనే వచ్చిండ్రు. ఇంకా ఇక్కడ భవానీ ఓల్డ్ బోయినపల్లి భవానీ నగర్లో పోతులూరి వీరబ్రహ్మ స్వామి దేవాలయం ఉన్నది, అక్కడ కూడా ఒకనాడు పెట్టినాము. ఈ నాలుగు రోజులు కంటిన్యూగా దాదాపు వేల మంది ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా పాదుకలు దర్శనం చేసుకున్నారు అన్నమాట వాళ్ళు.
ఓకే, మీరు ఈ పాదుకలు తయారు చేసినప్పుడు ఏమైనా నియమ నిష్టలు పాటించారా? అంటే గొప్ప రాముడి పాదుకలు తయారు చేస్తున్నారు కదా.
అది ముఖ్యమైన పాయింట్ అది మనకు. ఎందుకంటే మనకు శుచి శుభ్రత, తర్వాత వచ్చేసి శాస్త్రము సూత్రము అనేది పద్ధతిగా మనము ఇవి తయారు చేసినప్పుడు తయారు చేయటం మాత్రం మాత్రం తయారు చేయడం మాత్రము శాస్త్రోక్తంగా సూత్రపరంగానే తయారు చేసినాము. మరి తయారు చేసే వ్యక్తి కూడా మరి ఒక శుచి శుభ్రత అనేది ఉండాలి కనుక మేము ఆల్రెడీ మేము మొదలు చెప్పుకోవాలని కాదు కానీ మేము మొదటి నుంచి కూడా మేము శాకాహారులమే, అటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఓకే
తర్వాత ఇక్కడ బయటకినా పోయి వచ్చేస్తే కొంత కాలు కాలు చేతులు కడుక్కొని శుభ్రంగా ఉండి శుభ్రమైన బట్టలు పెట్టుకొని మేము ఆ వర్క్ చేయడం జరిగింది. అది
సార్, రాముడి పాదుకలు తూకం వేసినప్పుడు ఎంత బరువు వచ్చాయి?
ఇది మనము మొదలు తయారు చేసేటప్పుడు ఒక మూసలో మనము ఒక పదిహేను కేజీలు ప్యూర్ కాపరు, దాంట్లో వచ్చేసి మనం పంచలోహం కలుపుకున్నప్పుడు అది మొత్తం పదిహేడు కేజీలు. అయితే పదిహేడు కేజీలు అయిన తర్వాత దీనికి మనము క్యాస్టింగ్ చేసినాక దాదాపు మనకు ఒక పద్నాలుగు కిలోలు చిల్లర పైన వచ్చింది. దాని పైన ఒక పొరలు రెండు పొరలు చెక్కిన తర్వాతనే దాని ప్యూరిటీ కాప లోహం అనేది బయటకు వస్తుంది. దాని తర్వాత చెక్కడము, దాని మీద డిజైన్ కొట్టడము, ఫినిషింగ్ చేసుకోవడం అంతా చేసుకుంటే పూర్తిగా తయారైన తర్వాత బఫింగ్ అయిన తర్వాత దీనికి బంగారం ఎక్కించే ముంగల పాతరసం అనేది ఎక్కిస్తాం దీనికి.
ఓకే
ఆ పాతరసం ఎక్కించిన తర్వాత ఒక పావు కిలో బంగారం మన దాతలు తీసుకొచ్చిండ్రు.
ఓకే
తీసుకొచ్చిన తర్వాత దాంట్లో మనకు దీనికి పట్టినంత బంగారం తీసుకొని మిగతా బంగారం వాళ్ళకు రిటర్న్ వాళ్ళ ముంగల్ని చేసి ఇవ్వడం అయింది.
ఓకే
దాదాపు దీని బంగారం కూడా ఒక రెండు వందల రెండు వందల గ్రాములు ఇంచుమించు బంగారం పట్టింది.
ఓకే
ఇది పూర్తిగా తయారైపోయిన తర్వాత దాని మీద ఉన్న ఈ కాళ్ళ మధ్య ఉండే బుట్టె మీద కూడా మనము గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ రాయి కూడా దాన్ని మనము తొడగటం జరిగింది. ఈ ఆకుపచ్చ రాయి కూడా ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే ఈ సీతమ్మ వారిది ఒక పాట ఉంది, చింతాకు పథకం అనేది ఒకటి ఆభరణం ఉంది.
ఓకే. చింతాకు పథకం చేసి Ramachandra.
అందు గురించి అని చెప్పేసి ఈ చింతాకు అయినా వేరే ఏ ఆకైనా కానీ మనకు పచ్చ కలర్లోనే ఉంటుంది, ఆకుపచ్చ కలర్లో ఉంటుంది కనుక మేము మనం దాని మీద ఆకుపచ్చ కలర్ రాయే తీసుకురావాల్సి వచ్చింది. ఆకుపచ్చ రాయి సైజు కూడా మనకు హైదరాబాద్ ఇక్కడ దొరకలేదు, అది ఇక్కడ చెన్నై నుంచి తెప్పించి దాని మీద పొదగడం జరిగింది. ఈ పూర్తిగా మొత్తం వర్క్ తయారైపోయి మొత్తం తూకం చేసినప్పుడు మనకు ఒక్కొక్క పాదకం వచ్చేసి ఆరు కిలోల మూడు వందల గ్రాములు, రెండు వచ్చేసి మనకు పన్నెండు కిలోల ఆరు వందల చిల్లర గ్రాములు అట్లా మనకు తయారైపోయింది మొత్తం ఇది.
Thank you sir.
Okay sir, right, thank you.
చూశారు కదా, శ్రీరామ పాదుకలు తయారు చేయడం మాకు ఎంతో ధన్యమని, మా జన్మ ధన్యమైందని చెప్పేసి అయితే పిట్టంపల్లి రామలింగాచారి చెప్తున్నారు. ఎందుకంటే శ్రీరాముడి పాదుకలు తయారు చేయడం అనేది ఎవరికి అవకాశం రాదు. ఈ అవకాశం నాకు లభించడం పూర్వజన సుకృతంగా అయితే ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా Telugu, Hyderabad.